నీ ఫ్యాక్టరీలో దొంగతనంగా ఆయుధాలు తయారు చేయటం, అమ్మటం ఇప్పటికన్నా మానే, లేదా ఈ రోజు నీ లారీకి పట్టిన గతే నీ ఫ్యాక్టరీకి పడుతుంది. త్రిశూల్!
హలో సేఠ్ చమలాల్జీ, Krishna తన ఆస్తి అంతా అర్ధాంగి పేరు పెట్టుకున్నాడు. మీ అప్పులు హారతి కాకుండా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి. మీ మేలు కోరేవాడిని. ఈ విషయం మీ మిత్రులు కూడా చెప్పండి. ఓకే.
ఏమిటంతా కట్టకట్టుకొచ్చారు?
మాది అప్పులు తీర్చమని అడగడానికి వచ్చాం.
ఇన్నాళ్ళు లేని తొందర ఇప్పుడు ఎందుకు వచ్చింది?
తమ పేర చిల్లికమైన ఆస్తి లేదని తెలుసుకున్నారు కనుక.
తెలుసుకున్నారా, తెలియజేశారా?
తెలిసినా తెలియజేసిన సబ్జెక్ట్ మ్యాటర్ ఒకటే. అప్పుల వాళ్ళు వచ్చారు, బాకీ తీర్చాలి. ఆస్తి అంతా తన పేరుంది కనుక అమ్మాయే తీరుస్తుంది.
నేనెందుకు తీర్చాలి? ఆస్తితో కానీ అప్పులతో నాకేం సంబంధం లేదు. చేసిన వాళ్ళని తీర్చుకోమనండి.
ఏం పెట్టి తీర్చుకుంటాడు?
హరిశ్చంద్రుడంతటి వాడు తనకి తాను అమ్ముడుపోయి రుణం తీర్చుకున్నారు. తల తాకట్టు పెట్టో తన వాళ్ళ కాళ్ళు పట్టుకునో తీర్చుకోవాలి. మరి దీన్నే ఇచ్చిపుచ్చుకోవటం అంటారు, కోఆపరేటివ్ సిస్టమ్.
కానీ ఇది హరిశ్చంద్రుడి కాలం కాదు. అసలు ఫాయిదాలతో తీర్చడానికి ఐపీ పెట్టను వచ్చు, లేదా ఏ బ్యాంకులో అయినా నా కన్నం వేయను వచ్చు.
అయితే మాది సంగతి అంతేనంటారా?
అంతేనండి. మరి మీరు పలుగు పట్టండి, ఆయన పార పట్టుకొస్తారు. Full stop.
ఉండవా? ఈ మాట్లాడామండి.
మాట్లాడేదే ఉంది, అప్పు చేశాను గనక తీరుస్తాను.
ఏమిటిదంతా? ఎవరు మీరు? వదలండి, వదలండి, వదలమంటుంటే.
రాధాదేవి గారికి సుస్వాగతం.
ఏమిటిది? ఎవరు మీరంతా?
అయిన వాళ్ళమే, గుర్తుపట్టలేదా?
నువ్వా?
ఎస్, మీ శ్రీవారి మాజీ ప్రేయసిని.
నన్నెందుకు ఇక్కడికి రప్పించారు?
చిన్న సంతకం అవసరమై ఇదిగో చెక్ బుక్.
నా చెక్ బుక్ నీకెలా వచ్చింది?
నడిచొచ్చిందిలే. ఆస్తంతా చేజిక్కించుకున్నాననే గర్వంతో ఆయన అప్పులు తీర్చడానికి నువ్వు నిరాకరిస్తే లోకం సహించవచ్చేమో కాని ఆయన ప్రేయసిగా నేను సహించను. ఆయన బాధపడితే నేను భరించలేను. మర్యాదగా ఈ బ్లాంక్ చెక్ పై సంతకం చేయి.
మాకెంత కావాలో బ్యాంకు నుంచి మేమే డ్రా చేసుకుంటాం. ఆ తర్వాత మిమ్మల్ని క్షేమంగా పంపిస్తాం.
డ్రైవర్ నువ్వు?
అవును, మేము ఆయన మనుషులమే. మర్యాదగా చెక్ మీద సంతకం చేయండి.
నేను చేయను.
మాటలతో నువ్వెందుకు చేస్తావు? కత్తి పట్రా. అమ్మాయి గారి గులాబీ లాంటి చెక్కిలి మీద ఓ తుమ్మెద లాంటి సంతకం చేద్దాం. సంతకం చేస్తావా, నన్ను చేయమంటావా?
నన్ను చంపినా సరే నేను చేయను.
చెయ్యి.
జై రావణ! అవునరా, త్రిశూలాన్ని, మీ పాలిటి గరళాన్ని
Thanks. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను.
అంటే వచ్చే జన్మకు తీరుస్తానని అర్థమా? నాకంత ఓపిక లేదు, ఈ జన్మకే తీర్చాలి.
ఇదిగోండి చెక్ బుక్, మీ ఇష్టం వచ్చినంత రాసుకోండి, సంతకం చేస్తాను.
ప్రాణాల మీదకొచ్చినా సంతకం చేయనన్న దానివి నా కోసం ఇంత తేలిగ్గా చేస్తానంటున్నావు, ఏమిటి కారణం?
బెదిరించి సంతకం చేయించుకోవాలనుకున్నాడు నా భర్త, అందుకే ఎదిరించాను. నేను కోరకుండానే సహాయం చేసిన దేవుడు మీరు. కృతజ్ఞతగా ఇస్తున్నాను, తీసుకోండి.
భర్తకి దేవుడికి తేడా లేదంటారు డియర్.
మిస్టర్, సహాయపడ్డామని మర్యాదిస్తుంటే హద్దులు దాటుతున్నా. కావాలంటే డబ్బు తీసుకో, లేకపోతే నీ దారిన నువ్వు వెళ్ళు.
My dear వెర్రి సౌందర్యమా, పులి నోట్లోంచి లేడి పిల్లను రక్షిస్తాడు వేటగాడు. ఎందుకో తెలుసా? దాని మీద జాలితో కాదు, అది తనది కావాలని, దాన్ని తాను అనుభవించాలని.
దుర్మార్గుడా, నువ్వు జై రావణ అన్నప్పుడే నువ్వు రాక్షసుడు ఊహించాను. కానీ
నో నో మేడం, అందరిలాగే నువ్వు పొరపడ్డావు. రామ అందామనుకుంటే సీత కోసం రాముడు పడ్డ అవస్థలు గుర్తుకొచ్చి భయపడ్డాను. Krishna అందామనుకుంటే పదహారు వేల గోపికలతో ఆయన పడ్డ అగచాట్లు గుర్తుకొచ్చి బెదిరిపోయాను. అందుకే Krishna రామ అనటం మానేసి రావణ అనటం నేర్చుకున్నాను. కారణం, శివభక్తుడిగా చలామణి కావచ్చు, సంగీత సాహిత్య సామ్రాట్గా చరిత్రలో నిలిచిపోవచ్చు. అంతేకాని నేను రాక్షసుణ్ణి కాను, నిన్ను రాక్షస వివాహం చేసుకోను. నువ్వు ఒప్పుకున్నప్పుడే గాంధర్వ వివాహం చేసుకుంటాను.
అది జరగని విషయం.
ఆడవాళ్ల మాటలకు అర్థాలు వేరే నాకు బాగా తెలుసు. అయినా అడగ్గానే అవుననటం ఆడతనం కాదని కూడా తెలుసు. కావలసినంతకాలం బెట్టు చేయి, బెట్టు సడలగానే గుట్టుగా నా దగ్గరకు వచ్చేయి.
ఛీ! దేహిని అడిగితే కావాల్సిన డబ్బు విసిరి పారేసేదాన్ని, అంతేగాని దారి దోపిళ్ళెందుకు?
దారి దోపిడేమిటి? అసలు ఎవరిని గురించి నువ్వు మాట్లాడేది?
మీ గురించి మీకు నాకు తప్ప మరెవరికి అందుబాటులో లేని చెక్ బుక్ మీ ప్రేయసి మాలిని చేతికి ఎలా వెళ్ళింది? అది రౌడీల చేత బెదిరించి మీ అప్పు తీర్చడానికి నన్ను సంతకం చేయమని ఎందుకు బెదిరించాలి?
నువ్వంటున్నట్టు ఆ మాలిని నా ప్రేయసి అయి ఉంటే, ఆ దోపిడి నేనే చేయించుంటే నా పేరు నేనే బయట పెట్టించేటంత వెర్రివాణ్ణి కాను. మంచినీళ్ళు తాగి మరీ ఆలోచించు.
అక్కర్లేదు. డబ్బుని నీళ్ళగా తగలేసే వాళ్లకు తాగే నీళ్ళని కూడా దేహిని అడగవలసిన స్థితి వస్తే ఎంత నీచానికైనా దిగజారుతారు. ఏ అడ్డమైన గడ్డి తినటానికి సిగ్గుపడరు.
సిగ్గుపడాల్సిన రోజులు ఎవరికి వస్తాయో ముందు ముందు తెలుస్తుంది. కానీ ఒక్క విషయం, చేతిలో చేయేసి పెళ్లి చేసుకున్న తర్వాత భార్యకు భర్త చేయే అండన్న మాట మాత్రం గుర్తుంచు.
అయ్యా, ఇన్నాళ్ళు తారతో కాపురం పెట్టానన్నావు, మరి ఈ పిల్లని తీసుకొచ్చావేంటి?
అబ్బా గట్టిగా అరవకయ్యా, అది వింటుంది. ఏదో అందంగా ఉంది కదా అని చేసాను, అతుక్కుపోయింది. ఎలాగో ఈ వాటా ఖాళీగా ఉందిగా.
ఓహో, అయితే ఇప్పుడు ఈ పిల్ల మా ఇంట్లో కాపురం ఉంటుందా?
ఏమిటయ్యో అలవాటుగా కొసరగేటు ఉన్నావు.
కొసరు చాప్టర్ ఎప్పుడో క్లోజ్ చేశాను, కానీ ఇప్పుడు ఈ సంగతి మా ఆవిడ తెలిస్తే.
ఆ ఆరాధకాపురం చక్కబడేది ఎప్పుడు, మీ ఆవిడ వచ్చేది ఎప్పుడు? ఒకవేళ వచ్చిందనుకో ఈ లోపు సర్దేస్తాం.
బాగానే ఉంది. అద్దెంతో తెలుసా?
రెండు వందలేగా.
అది మామూలు ఫ్యామిలీకి, మీది స్పెషల్ ఫ్యామిలీ, అందుకని ఐదు వందలు.
ఆ కొసరు వదిలేసి ఈ కొసరు మొదలు పెట్టాం అనమాట. సరే తప్పుతుందా?
జై రావణ.
నువ్వా?
Yes madam. ఏమిటి మన విచిత్ర సమాగమం? నీకు ఆపదొచ్చినప్పుడల్లా నేను వస్తున్నానా, లేక నేను వచ్చినప్పుడల్లా నీకు ఆపదొస్తుందా?
నీ నీడలాగే నువ్వు ఆపద కలిసే వస్తుంటారు.
Good joke. Anyhow, సాయం చేయమంటావా?
అక్కర్లేదు.
What madam, stepney లేదా? అందుకే స్టెప్నీ లేకుండా కారు, తోడు లేకుండా ఆడది కదలకూడదంటారు. నా తోడు ఒప్పుకో, నిన్ను నీ కార్ని నడిపించి కారు కాపురం చేస్తా.
షటా, పరాయి ఆడదాంతో, అది పెళ్ళైన ఆడదాంతో పరాచకాలాడటానికి నీకు సిగ్గులేదు?
లేదు మేడం, పెళ్ళైనా నువ్వు మొగుడుతో కాపురం చేయలేదని నాకు తెలుసు. ఇక పరాయిదాన్ని అంటావా? అందంగా ఉన్న ఆడదాన్ని, అందులోనూ ఆపదలో ఉన్నదాన్ని చూస్తే నాకు అత్త కూతురు గుర్తుకొస్తుంది. ఆదుకుని హత్తుకోవాలనిపిస్తుంది. రా.